రాష్ట్రంలో ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్త. PRC ఫిట్మెంట్ నలభై శాతం నలభై శాతం PRC ఫిట్మెంట్తో PRC ప్రకటించాలని ప్రకటించి అమలు చేయాలని చెప్పేసి కోరడం అయితే జరిగింది. తెలంగాణలో పనిచేస్తున్న ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి రావాల్సిన రెండవ PRC నలభై శాతం ఫిట్మెంట్తో వెంటనే ప్రకటించి అమలు చేయాలని Telangana United Medical Health Employees Union ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు అయితే ముఖ్యంగా ఆయన కలవడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా బీఆర్కే భవన్లో PRC చైర్మన్ ఎన్ శివశంకర్, సభ్యులు బి రామయ్యలతో రమణయ్యలతో సమావేశమై వివిధ అంశాలపై చర్చించారు. ఉద్యోగులకు కనీస వేతనం ముప్పై ముప్పై వేల నాలుగు వందలు, గరిష్ట వేతనం రెండు లక్షల యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభైగా నిర్ణయించాలని విజ్ఞప్తి చేశారు. సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయాలని, హెచ్ఆర్ఏను గ్రేటర్ పరిధిలో ముప్పై శాతం, ఇతర ప్రాంతాల్లో ఇరవై శాతం ఇవ్వాలని, గ్రాట్యుటీ పదహారు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలకు పెంచాలన్నారు. అనంతరం చైర్మన్కు వినతి పత్రం కూడా సమర్పించారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే PRC ఫిట్మెంట్ అనేది నలభై శాతం ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్క ఉద్యోగ సంఘం కూడా కోరుతూ ఉందన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.